అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Jai Gurudatta S V S. ఈరోజు ఈ వీడియోలో భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి అనుగ్రహం భక్తులపై ఏ విధంగా కలిగిందో విందాం. అందులో శ్రీ శారదాదేవి అంటే గాలి శారదాదేవి గారు పెద్ద బొట్టమ్మ అనే భక్తురాలు బాబావారి అనుగ్రహాన్ని ఏ విధముగా పొందారో ఇప్పుడు ఈ వీడియోలో విందాం. శ్రీ సాయి అవతరధ్వజ సందర్శన సేవా భాగ్యములు అందుకుని తరించిన మహాభక్తురాలు శ్రీమతి గాలి శారదాదేవి గారు. భక్తి, కర్మ, జ్ఞాన మార్గముల త్రివేణి సంగమం ఆమె యొక్క జీవన పదం. ఆమె కవయిత్రి, అలాగే సంఘ సేవా పరాయణురాలు, కర్తవ్య నిర్వహణలో ఏమరపాటు లేనిది. ఆమెనే పెద్ద బొట్టమ్మగా సాయి భక్త భక్త బృందం అంతా పిలుచుకునేవారు. మంత్రి ప్రగడ నరసింహారావు గారి ఇంట్లో ఈమె నైజాం రాష్ట్రంలో శ్రీ షిరిడి సాయిబాబా అనుగ్రహం వల్ల జన్మించింది శారదాదేవి గారు. ఆమెకు షిరిడి బాబాయే శారదాదేవి అనే పేరు పెట్టారు. నామకరణం శ్రీ షిరిడి సాయిబాబా వారు చేశారనమాట ఈవిడికి. ఆమె తెల్లని శరీర ఛాయను బట్టి అందరూ ఈవిడ్ని బాబాగారు ఈవిడ్ని గోరి అని ముద్దుగా పిలిచేవారు షిరిడి సాయిబాబా వారు. చిన్నతనంలోనే తన్ తండ్రితో చాలాసార్లు షిరిడి సాయిని దర్శించిన అదృష్టవంతురాలన్నమాట శారదాదేవి గారు. పన్నెండు సంవత్సరాలకే వివాహ వివాహం అయినది ఈవిడికి. అత్తవారింట అడుగు పెట్టింది. ఆరుగురు బిడ్డలు తల్లి అయినది. అప్పటికి ఆమె వయసు ఇరవై సంవత్సరాలు. కానీ విధివశాత్తు ఆరుగురు కూడా మరణించారు. ఆమెకి ఇంక సంతానం యోగ్యత లేనందున భర్త మరొక స్త్రీని వివాహం చేసుకున్నారు. గత్యంతరం లేక ఆమె భర్త ఇంటి నుండి వీడి రాజమండ్రిలోను కొన్ని రోజులు బంధువుల ఇంటి దగ్గర ఉండిపోయారు. బాలికల పాఠశాలలో పనిచేసేవారు. తరువాత షిరిడీ సాయినాథుడిని ఆశ్రయించింది. కొన్ని సంవత్సరాలు షిరిడీలోనే నివాసం ఉంది ఈమె. షిరిడీ సాయిని తనకు మంత్రోపదేశం చేయమని ప్రార్థించింది. బాబా ఉదాసీనంగా ఉండిపోయారు. ఒకసారి బాబాను మంత్రోపదేశం చేయమని ఒత్తిడి చేసింది. బాబా ఆమె ఛాతీపై బలంగా తన్నారట. ఆమె దుఃఖిస్తూ ఒక చెట్టు క్రింద నిద్రాహారాలు మాని కూర్చున్నది. రాత్రి తొమ్మిది గంటల సమయంలో బాబా ఆమె దగ్గరకు వచ్చి ఆప్యాయంగా, బిడ్డ, నీవు ఆకలితో ఇట్లా బాధపడుతూ ఉంటే నేను ఎట్లా తినగలను అని లెండి తోటలోనికి తీసుకుని వెళ్ళి శాంతపరిచి ఇలా పలికారట బాబా. బిడ్డ, నేను నీకు ఒక రహస్యం చెబుతున్నాను. నేను మరలా ఆంధ్రదేశంలో సాయిబాబా అనే నామకరణంతో అవతరించబోతున్నాను. అప్పుడు నీ వద్ద నీవు నా వద్దకు తప్పక వస్తావు. అక్కడ నీ జీవితం చివరి వరకు ఉంటావు అన్నారు. తాను తెచ్చిన ఆహారమును ఆమె చేతనే తినిపించారు బాబా. షిరిడి నుంచి మరలా రాజమండ్రి చేరుకుంది శారదమ్మ. అక్కడ నుండి ద్వారక పరిసర ప్రాంతంలో పర్వతముల్లో గొప్ప గొప్ప యోధులను కలుసుకోవాలని బయలుదేరింది. మరి కొన్ని రోజులు చంద్రయోగిని సందర్శించి ఆయన వద్ద మంత్రోపదేశాన్ని కూడా స్వీకరించింది. ఈ విధంగా ఆరు సంవత్సరాలు గడిపింది శారదాదేవి గారు. ఒక రోజున చంద్రయోగి, అమ్మ, నీవు నీకు దూరమైన నాడు అనుకుంటున్న దైవము మానవోద్ధరణకి అవతరించబోతున్నాడు. నీవు ఆ ప్రాంతానికి వెళ్ళి అతని కోసం నిరీక్షించి కలుసుకోవడానికి ప్రయత్నం చెయ్యి. విశ్వ కళ్యాణార్థమై సత్యధర్మ శాంతి ప్రేమలనే ఆయుధములతో అవతరించి ఈ లోకాన్నంతా హస్తగతం చేసుకుంటాడు. నీవాతని దివ్య సన్నిధికి చేరుతావు అని ఆశీర్వదించారు. అప్పటి నుండి సత్యసాయిబాబాను కలుసుకోవాలని వరకు శారదాదేవి అనేక కార్యక్రమాలన్నీ చేపట్టింది. బంధువుల సహాయంతో షిరిడీ సాయి పేరుతో అఖిల భారత సాయి సదన్ అని అనాథ బాలికల ఆశ్రమం నిర్వహించిందామె. విద్యాబోధనతో పాటు హిందీ భాషలో శిక్షణ, చేతి పనులు, వృత్తి పనులు వీటిలో శిక్షణ ఇచ్చి పరీక్షలకు తర్ఫీదునిచ్చేది. ఆశ్రమ నిర్వహణకై హరికథలు గానం చేసి ధనం సంపాదించింది. ఊరూరు తిరుగుతూ హరికథలు చెబుతూ ఒకసారి అనంతపురం జిల్లాలోని ఉరవకొండ గ్రామం చేరుకుంది. పంతొమ్మిది వందల నలభైవ సంవత్సరంలో సాయిబాబా అన్నగారైన శేషమరాజు గారింట్లో సత్యసాయిబాబా భజన జరుగుతుందని తెలిసి అక్కడ భజనకు వెళ్ళింది. అక్కడ సత్యసాయిబాబా ఈమెను చూసి, గోరీ వచ్చావా బిడ్డ అని షిరిడీ బాబా రీతిలోనే పలకరించారు. ఇంక నీవు నాకు పదహారు రూపాయలు ఇవ్వాలి, గుర్తుందా అన్నారు. ఈ మాటలు ఆమెకు తానే షిరిడీ బాబాను అనే విశ్వాసం ఆమె కలగడానికి అన్నారు. పుట్టపర్తికి రా, అంతా చెబుతాను అన్నారు బాబా. పంతొమ్మిది వందల నలభై మూడులో పుట్టపర్తి వెళ్ళింది. తర్వాత తన సొంత వ్యవహారాలన్నింటినీ పరిష్కరించుకుని పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో పుట్టపర్తిలో నివాసం ఏర్పరచుకున్నది.
పుట్టపర్తిలో స్వామి ఆజ్ఞానుసారం కొన్ని సేవా కార్యక్రమాల్లో ప్రవేశించింది. భక్తులు నివసించే షెడ్డు వద్ద భద్రత కొరకు ప్రయత్నించేది. పూల తోటలను పెంచింది. పండగ పర్వదినాల్లో స్త్రీలను క్రమ పద్ధతిలో దర్శనాన్ని కూర్చుండబెట్టేది. కన్నుల పండుగగా పుష్పాలంకరణ చేసేది. వాలంటీరుగా పనిచేసింది. రాత్రి వేళల్లో గస్తీ తిరిగేది. ఎన్నో బాధలు కష్టాలు అనుభవించి స్వామి వద్దకు వచ్చేవారికి బాబా అవతార తత్వాన్ని వివరించి వారికి ఉపశమనం కలిగించేది. అనేక సార్లు స్వామికి హారతిచ్చే భాగ్యం ఆమెకు కలిగింది. ఆమె చాలా పర్యాయములు వ్యాధిగ్రస్తురాలైనప్పుడు బాబా ఆమెను రక్షించారు. అక్షయ కుంకుమభరణంలోని కుంకుమను పెద్ద బొట్టుగా నుదుటియందు పెట్టుకునేది. అందువల్ల స్వామి ఆమెను పెద్ద బొట్టు అని పిలిచేవారు. అదే ఆమెకు స్థిరపడింది. మాతృశ్రీ ఈశ్వరాంబకు అంటే సత్యసాయిబాబా వారి అమ్మగారి వద్దకు అమ్మగారికి శారదాదేవి చాలా ఆప్తమిత్రురాలు. స్వామిని గురించి ఇరువురు ముచ్చట్లు చెప్పుకుంటూ ఉండేవారు. శారదాదేవి రచయిత్రి. స్వామిని గురించి ప్రారంభ దశల్లో రచనలు చేసి చాలా పేరు గడించారు ఆమె. సాయిమాత, వేసవి ప్రబోధనలు, సుధాబిందువులు, సాయి వ్రతకల్పం, లేఖావళి, సాయిరామ నామమహిమ ఆమె రచించిన గ్రంథాలు. ఆమె పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరంలో మరణించింది. సత్యాన్వేషణ చేసి సత్యారాధన చేసి సత్య సందర్శనం చేసుకోగలిగిన ధన్యజీవి పెద్దబొట్టమ్మ. సత్యసాయిబాబా వారి అనుగ్రహాన్ని పొందిన మాతృమూర్తి కరణం సుబ్బమ్మ గారి గురించి ఇప్పుడు విందాం. పుట్టపర్తి కరణంగా ఉద్యోగ బాధ్యతలు నిర్వహించిన శ్రీ లక్ష్మీనారాయణ గారి భార్య శ్రీమతి సుబ్బమ్మ. ఆమె కరణం సుబ్బమ్మగా సాయి భక్తులకు పరిచితురాలు. ఆమె మహాసా స్వాధ్వి. శైశవ దశలోనే సత్యసాయిబాబాలో దివ్యత్వాన్ని గుర్తించిన ధన్యజీవి. సంతానం లేని సుబ్బమ్మ సాయిబాబా పట్ల ఎనలేని మమతానురాగాలను పెంచుకున్నది. చిన్ని కన్నయ్యకు యశోదవలే చిన్ని సత్యం పట్ల సుబ్బమ్మ మాతృవాత్సల్యాన్ని ప్రకటించింది. సత్యం కూడా సుబ్బమ్మ వద్ద ఎక్కువ సమయం ఉండాలని మారం చేసేవారు. కొండమరాజు గారి ఇంటికి, కరణం లక్ష్మీనారాయణ గారి ఇంటికి ఒక గా ఒక గోడ మాత్రమే అడ్డం. కొండమరాజు గారంటే సత్యసాయిబాబా వారి తాతగారు అనమాట. సత్యము ఎప్పుడూ తన దగ్గరే ఉండాలని ఆశించేది సుబ్బమ్మ. అప్పుడప్పుడు కరణం తాలూకు బంధువులు బ్రాహ్మణులు కనుక ఈ విషయంలో ఆమెకు కొంత ఆటంకం కలిగించేవారు.
సుబ్బమ్మ ఎంతో రుచికరమైన వంటకాలను ప్రేమతో తయారు చేసి బాబాకి స్వయంగా తినిపించేది. దీని కొరకు ఆమె ప్రహారీ గోడ దగ్గరగా ఒక బల్లపై నిలుచుని ఉండేది. అవతలి ప్రక్క నుండి ఏదో ఒక రాయి మీద ఎక్కువ లేదంటే నిచ్చెన మీద ఎక్కువ సత్యం నిలబడేవాడు. ఆమె కొంచెం కొంచెంగా వంటకాలను బాబా నోటికి అందించేది. అవి ఎంతటి అమృతహస్తాలు, సాక్షాత్తు పరమాత్మకే ఆహారాన్ని అందించిన పవిత్ర హస్తాలు. ఒకసారి ఆమె సత్యానికి ఆహారం తినిపిస్తున్నది. మంచినీళ్లు త్రాగించడానికి గ్లాసులో నీళ్లు సత్యానికి అందించబోయింది. ఆ చిన్నారి దివ్యబాలు నోటిలో ఆమె చూసిందేమిటి? ఆమె ఏమి చూసిందో ఏమో, బల్ల మీద నుండి ఒక్కసారి క్రిందకు దూకింది. బాబా ఇంట్లోకి పరిగెత్తుకు వచ్చి రామకృష్ణ అంటూ సత్యం పాదాలపై వ్రాలింది. బాబాగారి పాదాలపై వ్రాలింది. సత్యం అంటే ఇక్కడ సాయిబాబా. అందరూ ఆమె చుట్టూ చేరారు. ఆమెకు పిచ్చి పట్టిందన్నారు. ఇంతకు ఆమె చూసిన దృశ్యమేమిటి? అనంత విశ్వం. యశోద బాలకృష్ణుని నోటిలో ముల్లోకాలను చూసినట్లు పరతి యశోదగా సుబ్బమ్మ అలాంటి అద్భుత దృశ్యాన్ని చూసింది. ఈ అద్భుత అవతార మహిమానుభూతి కన్నతల్లి ఈశ్వరమ్మ కంటే సుబ్బమ్మ అతి శైశవ దశలోనే చవి చూడగలిగినది. ఒకసారి బాబా కరణంగారి మీద వ్యంగ్య రచనలు చేశారు. ఈ రచన ఈ చర్యను ఈశ్వరమ్మ మందలించడానికి ప్రయత్నించగా సుబ్బమ్మ, ఈశ్వరమ్మ, మనకేది అవసరమో ఏది కాదో బాబాకు బాగా తెలుసు, బాబు చేసే దానిలో అర్థం ఉంటుంది అని చెప్పింది. సత్యం కళ్ళకు గంతలు కట్టుకుని స్నేహితులతో దాగుడు మూతల ఆటలు ఆడేవారు. ఆ సమయంలో పశువులు వీధిలో తిరుగుతూ ఉండేవి. ఆ పశువుల కొమ్ములు సత్యానికి ఎక్కడ గుచ్చుకుంటాయో అని ఈశ్వరమ్మ ప్రాణం విలవిల్లాడేది. ఆ పశువులు సత్యానికి చాలా దగ్గరగా వచ్చేవి. ఆ దృశ్యాన్ని చూసి సుబ్బమ్మ మాత్రం, చూడమ్మా, బాలకృష్ణుని స్పర్శ కోసం అలనాడు ఆలమందులు తప్పించినట్లు ఈ పశువులు మన సత్యం యొక్క స్పర్శ సుఖాన్ని అనుభవిస్తున్నాయని ఎందుకు అనుకోకూడదు అని అనేది. అంతటి నిర్మల నిశ్చల భక్తి ఆమెది. ఆ భావన పూర్వజన్మ పుణ్యఫలితంగా ఆమెలో పెళ్ళుబిక్కింది. సత్యం అన్నగారితో ఉరవకొండకు వెళ్ళినప్పుడు బాలకృష్ణుడు మధురకు వెళ్ళే సమయంలో యశోద అనుభవించిన దుఃఖాన్ని అనుభవించింది సుబ్బమ్మ.
అవతార ప్రకటన జరిగిన తర్వాత పర్తికి ఊరేగింపుగా సత్యం తరలి వచ్చినప్పుడు సుబ్బమ్మ పొందిన ఆనందం వర్ణనాతీతం. తన భవనం తలుపులు తెరిచి స్వాగత నీరాజనాలను అందించింది. బాబా దర్శనార్థం వచ్చే అశేష జన సందోహానికి తన ఇంట ఆతిథ్యమిచ్చేది. భక్తుల కొరకు మందిరము ప్రస్తుతము పాత మందిరముగా పిలువబడుతున్నది ఆమెయే నిర్మించింది. ఆమెకు నిరంతరం బాబాను చూడవచ్చే భక్తులను ఆదరించడమే కర్తవ్యం. కొన్ని రోజులు బాబా ఎవరికీ తెలియకుండగా ఏ చెట్ల క్రిందనో గుట్ట మీదనో చిత్రావతి ఇసుక తిన్నెల ప్రక్కనో కూర్చునేవారు. కరణం సుబ్బమ్మ భక్తి శ్రద్ధలతోనూ ఆమె తయారు చేసిన వంటకాలను తీసుకుని వెదకి వెతికి బాబా ఉన్న ప్రదేశం చేరి బ్రతిమలాడి తినిపించేది. చనిపోయిన భర్తను ఇంటిలో వెనక భాగంలో ఉన్నట్లు సుబ్బమ్మకు చూపించారు బాబా. ఈ విషయం చెప్పినప్పుడు అందరూ మూఢనమ్మకమని పరిహాసం చేసి సుబ్బమ్మ మాట ఎవరూ నమ్మలేదు. ఒకసారి షిరిడీ సాయిబాబా ప్రసక్తి వచ్చింది. అప్పుడు బాబా సుబ్బమ్మకు పుష్పాలంకృతమై ఉన్న షిరిడీ సాయి సమాధిని, మంత్రాలు పఠిస్తున్న అర్చకుడిని, కొంత దూరంలో వేప చెట్టు, దానికి సమీపంగా ఉన్న హనుమంతుని గుడిని చూపించారు బాబా. ఆ దృశ్యాన్ని చూసి చాలా ఆనందపడింది సుబ్బమ్మ. సుబ్బమ్మ క్రమేపీ వృద్ధురాలైనది. ఆరోగ్యం బాగా క్షీణించింది. ఒకరోజు బాబా ఆమెతో, సుబ్బమ్మ, నీవు ఇంకా ఒక్క సంవత్సర కాలమే జీవించి ఉంటావు. ఆఖరి క్షణంలో తులసి తీర్థం నేనే ఇస్తాను అన్నారు. ఈ మాట చెప్పిన తరువాత కొనులు కొన్ని నెలలు గడిచిన తరువాత స్వామి భగవాన్ బాబావారు బెంగళూరు వెళ్ళారు. సుబ్బమ్మ ఆరోగ్య పరిస్థితి ప్రమాద స్థితికి చేరేటప్పటికీ ఆమె బంధువులు సుబ్బమ్మను బుక్కపట్టణానికి తరలించారు. అంత్యకాలం సమీపించింది. తన దైవం తన కోసం వస్తాడనే ఆమె నమ్మకం. కానీ బంధువులందరూ బాబాను విమర్శించడం మొదలుపెట్టారు. సుబ్బమ్మ, నీ వెర్రిగాని సత్యం నీ కోసం వస్తాడా? ఆయన బెంగళూరులో బృందావనంలో ఉన్నాడు. గొప్ప గొప్ప వారింటికి వెళ్తున్నాడు. నీవు ఆయనకు జ్ఞాపకం ఉంటావా అని పలు రకాలుగా పలకసాగారు. సుబ్బమ్మ విశ్వాసం ఏమాత్రం సడల్లేదు. ఆమెకు స్మృతి తప్పింది. ప్రాణం పోయిందని అనుకున్నారు. క్రింద పడుకుండబెట్టారు. దహన సంస్కారాలకు సిద్ధపడ్డారు. కానీ ఆమెలో చనిపోయిన లక్షణాలు కనిపించలేదు. దివ్య తేజస్సు ఆమె వదనంపై కనబడుతూనే ఉన్నది. ఈ విధంగా మూడు రోజులు గడిచాయి.
హఠాత్తుగా బాబా బుక్కపట్నం వచ్చారు. సుబ్బమ్మ తలను తన ఒడిలో పెట్టుకుని సుబ్బమ్మ సుబ్బమ్మ అని పిలిచారు. శాశ్వతంగా మూసుకుపోయాయని అనుకున్న సుబ్బమ్మ కన్నులు తెరవబడ్డాయి. బాబాను తన చేతులతో తడిమి సుబ్బమ్మ తృప్తి పొందింది. బాబా రెండు చేతివేళ్లను ఆమె పెదవుల మీద ఉంచారు. గంగ ప్రవహించింది. ఆమె మూడు గుటకలు వేసింది. స్వామిలో లీనమైపోయింది. సుబ్బమ్మ ప్రసక్తి వచ్చినప్పుడు స్వామి ఆమె శరీరానికి చేతులకి ఎప్పుడూ విశ్రాంతి లేదు. ఎసట్లో బియ్యం పోస్తూనే ఉండేది. కొబ్బరి పచ్చడి చేస్తూ రోట్లో పత్రం తిప్పుతూనే ఉండేది. ఆ నిరంతరాయంగా భక్తులకు ఆమె చేసిన సేవను ప్రశంసించేవారు బాబా. బాబా అరవయో జన్మదినో జన్మదినోత్సవ సందర్భంగా ఒక గృహ సముదాయాన్ని నిర్మించి సుబ్బమ్మ నగరం నామకరణం చేసి ఆమె పేరు చిరస్థాయిగా నిలిచిపోయేటట్లు చేశారు. సాయికృష్ణుడు పరతి యశోద గుర్తుగా ఈ స్మారక చిహ్నాన్ని రూపొందించారు. నరసమ్మ అనే మరొక భక్తురాలి కథను విందాం. కరణం సుబ్బమ్మ వలె బాబా దర్శనార్థం విచ్చేసే భక్త సందోహానికి సేవ చేసి తరించిన మరొక మహిళ శ్రీమతి నరసమ్మ. ఆమె ఇల్లు ఒక అతిథిశాల. భక్తులందరినీ ఆహ్వానించి ప్రేమాభిమానాలతో వారికి వండి వడ్డించేది నరసమ్మ. ఒకసారి బాబా ఈమెను ఇలా మందలించారు. నరసమ్మ, సంసార బంధాలన్నీ త్యజించి వచ్చి నీవు కొత్త బంధాలని ఎందుకు ఏర్పరచుకుంటున్నావు? ఎందుకు ఈ విధంగా నీ సాధనలకు ఆటంకం కలిగే విధంగా అందరినీ చేర్చుకుని వారికి కావలసినవన్నీ చూస్తున్నావు అన్నారు. నరసమ్మ మానవ సేవయే మాధవ సేవ అనే సూక్తికి నిదర్శనంగా తన సేవాధర్మాన్ని కొనసాగించింది. అప్పుడప్పుడు స్వామి ఇతర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు నరసమ్మకు ఉత్తరాల ద్వారా ఆశీస్సులు అందించేవారు. ఒకసారి బాబా గోవా వెళ్ళారు. అక్కడి నుండి నరసమ్మకు ఉత్తరం రాశారు. ఇలా రాశారు: నరసమ్మ, ఆశీస్సులు అందుకో. సాయి నీ హృదయవాసి. నేనిక్కడ నుండి బొంబాయికి వెళ్తున్నాను. రెండు రోజుల తర్వాత ప్రశాంత నిలయం చేరుకుంటాను. దినదినానికి నీ ఆరోగ్యం క్షీణిస్తుందని నాకు తెలుసు. నీకు వయసు మళ్ళింది, బలహీనంగా ఉన్నావు. పండ్లు బలాన్నిచ్చే ఆహారం తీసుకో. నిరంతరం సాయినామం జపించు. ప్రతిక్షణం నామస్మరణతో గడుపు. బాబా ఎప్పుడూ నీ వెంట జంట కంటనే ఉంటారు. నీవు సాయిలో ఐక్యమవుతావు. అన్య చింతలేమీ వద్దు. ఆశ్రమవాసులందరికీ ఆశీస్సులు అందించు. బాబా.
పుణ్యవతి నరసమ్మ అంత్యగడిలు సమీపించాయి. ఆ సమయంలో స్వామి బెంగళూరులో ఉన్నారు. పర్తివాసులందరూ నరసమ్మ కొరకు బాబా వస్తారనే నమ్మకంతో ఎదురు చూస్తున్నారు. ఉన్నట్లుండి నరసమ్మ ఏదో చప్పరించడం గమనించి అక్కడున్నవారు, నరసమ్మ ఏమిటి నోటిలో ఏదో చప్పరిస్తున్నావు అని అడిగారు. నరసమ్మ, స్వామి ఇప్పుడే వచ్చి నాకు విభూతి ప్రసాదం ఇచ్చారు అని పలికి కన్ను మూసింది. ఇది పంతొమ్మిది నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇది జరిగింది. స్వామి నరసమ్మను గురించి ఆమె శరీరం పడింది, శిథిలమైంది కాబట్టి దాన్ని వదిలివేసే కాలం సమీపించింది. ఆమె చేసిన సేవా త్యాగము ఏనాటికి చిరస్థాయిగా ఉంటాయి. ఆమెకు సాటి మరి ఎవరూ లేరు. అటువంటి ధన్య జీవితం నా నా భూతో నా భవిష్యత్ అని చెప్పవచ్చు అని ప్రశంసించారు. విన్నారు కదండి. ఇటువంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. బాబా గారి అనుగ్రహం పొందిన భక్తుల కథలు వినాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.